తెనాలి పుర ప్రజలకు విజ్ఞప్తి. ఉచిత మెగా వైద్య శిబిరము, ఉచిత మెగా వైద్య శిబిరము. భారత ప్రధాని మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినోత్సవము సందర్భముగా తెనాలి పట్టణములోని అన్ని అర్బన్ హెల్త్ సెంటర్ల నందు ఈ నెల 17వ తేదీ బుధవారము నుండి అక్టోబర్ 2వ తేదీ గురువారం వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మన తెనాలి పట్టణములోని అన్ని అర్బన్ హెల్త్ సెంటర్ల నందు ఉచిత మెగా వైద్య శిబిరము నిర్వహించబడును. ఈ ఉచిత మెగా వైద్య శిబిరము నందు ఉచితముగా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు, స్త్రీలలో వచ్చు గర్భకోశ వ్యాధులకు మరియు అన్ని వయసుల వారికి బీపీ, షుగరు, ఎముకలు, థైరాయిడ్, సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు మొదలగు వాటికి ఉచితముగా పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితముగా మందులను పంపిణీ చేయుదురు. మరియు ఉచితముగా అవసరమైన రక్త పరీక్షలు, యూరిన్ పరీక్షలు చేయుదురు. కావున ఈ అవకాశాన్ని పుర ప్రజలు సద్వినియోగపరచుకొనగోరుచున్నాము. ఇట్లు పట్టణ భారతీయ జనతా పార్టీ, తెనాలి.